ఏ
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
జాగ్రత్త నువ్వు, ఓ జాగ్రత్త నువ్వు.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా అక్కడ నువ్వెవడు పుట్టా నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్నకు పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగోడు నువ్వు.
నీకు నువ్వు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. మగాడు మీద నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక. నా మొగుడు గారు ఉంటే నీకు మొక్క మొక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
నువ్వు ముందు లేకో, ఒప్పుకోండి నేను లేకో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ. రెండు సీట్లు, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? ఫిల్టర్ ఫిల్టర్ ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి,
నువ్వు ఒక ఒక
ఫోన్ తీ, ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
లేగరా ఒరా, ఎక్కడ ఉందిరా?
చున్నీ అక్కడ ఉంది,
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచాలో సీటు.
చున్నీ ఉందా?
లెగిసిపో లెగిసిపో లెగిసిపో.
ఆ చివరి వరకు ఉంది, ఉంది ఉంది
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే, నీకు కూర్చోను.
కూర్చో.
లెగిసిపో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గులు అంజా కూతురా
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి,
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు లజ్జ ఆడలంచ తాప సిగ్గులేని బెదవా.
ఊరుకోమ్మ. ఏటంత మాట సీటు కోసం ఊరుకోండి. వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ పళ్ళు పేలిపోతాయి, మళ్ళీ
ఓరా నేను కూడా త్రీ చూస్తాయి,
సార్
పళ్ళు పేలిపోతాయి.
నేను కూడా త్రీ చూస్తాయా? లంచ కొడక, లంచ
నేను ఇక్కడ ఉంటే తగులైపోతుంది.
లాంటి కూతురా, లాంటి కూతురా, లాంటి కూతురా
కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక, ముష్టి ముండా కొడక, ముష్టి ముండా కొడక.
ఏ
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, రొంకు లంచ కొడక, లంచ కొడక, కాలం మొత్తం.
డేంజర్. నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజ, నువ్వు.